ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీదేవి భాగవతంలోని ప్రథమ స్కందంలోని మూడవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. దేవి భాగవత మహాపురాణంలో ప్రథమ స్కందంలోని మూడవ అధ్యాయం ఇది. ఓం శ్రీ సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. మా బుద్ధులను ఆత్మచింతనము కై ప్రేరేపించు దేవియు సర్వ చైతన్య రూపము ఆద్యయు మహావిద్యయు శ్రీ భగవతిని ధ్యానిస్తున్నాను అని అర్థం. పురాణములను వ్యాసుల వారి గురించి వివరాలు ఈ వీడియోలో ఈ అధ్యాయంలో తెలుసుకుంటాం. సూతుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఓ మునులారా, సత్యవతి తనయుడగు వ్యాస మహర్షి వలన నేను సకల పురాణములను గురించి తెలుసుకుంటుని. వారిని మీకు వివరించెదను. మీరు ఎల్లరూ కడు శ్రద్ధతో ఆలకింపుడు. మకారం మొదటి అక్షరముగా గల పురాణములు 2, బకారం తొలుత గలవి 2, బ్రకారం మొదట గలవి 3, వకారం ముందు గలవి 4 అవుతాయి. ఇవి కాక ఆ, నా, ప, లిం, గ, కు, స్క అను అక్షరములు ముందు గల వేరువేరు పురాణములు కూడా ఉన్నాయి. వీనిలో మొదటిది మత్స్య పురాణము. ఇది 14,000 శ్లోకములతో వాయబడి ఉన్నది. రెండవది మార్కండేయ పురాణము. ఇది అత్యద్భుతమైన పురాణము. ఇందు 9,000 శ్లోకములు ఉన్నవి. భవిష్య పురాణమునందు 14,500 శ్లోకములు గలవు. శ్రీ మహాభాగవతము 18,000 శ్లోకములతోనూ, బ్రహ్మపురాణము 10,000 శ్లోకములతోనూ విరాజిల్లుతున్నది. బ్రహ్మాండ పురాణమందలి శ్లోక సంఖ్య 12,100. బ్రహ్మవైవర్త పురాణమందలి శ్లోక సంఖ్య 18,000. వామన పురాణమందు 10,000 శ్లోకములను, వాయు పురాణమునందు 24,600 శ్లోకములను ఉన్నాయి. శ్రీ విష్ణు పురాణము మహాద్భుతమైనది. ఇది 23,000 శ్లోకములతో మనకు లభిస్తుంది. పరమాశ్చర్యకరమైన వరాహ పురాణమందు శ్లోకములు 24,000 గలవు. అగ్ని పురాణమున మొత్తము శ్లోకములు 16,000ను, నారద పురాణమున 20,000 శ్లోకములు అలరారుచున్నవి. ఈ పద్మపురాణము 55,000 శ్లోకములతో విస్తృతమై ఉన్నది. లింగపురాణమునందు 11,000 శ్లోకములు ఉన్నాయి. శ్రీహరి గరుడ పురాణమును 19,000 శ్లోకములలో వెల్లడించబడ్డాయి. కూర్మ పురాణమందు 17,000 శ్లోకములు ఉన్నాయి. స్కంద పురాణము 80,000 శ్లోకములతో విరాజిల్లుతున్నది. ఇది పురాణముల వారి ఎందలి శ్లోక సంఖ్యలను వివరిస్తున్నది. ఇప్పుడు ఈ ఉపపురాణముల గురించి తెలుసుకుందాం. సనత్కుమారము, నారసింహము, నారదీయము, శైవము, దౌర్వాసము, కాపిలము, మానవము, ఔషనసము, వారుణము, కాళికము, సాంబము, నందికృతము, పరాశరుడు విపులముగా చెప్పిన ఆదిత్య పురాణము, మహేశ్వరము, భాగవతము, వాసిష్టము అను పేర్లతో ఉపపురాణములు 18 ఉన్నాయని మహాత్ములు వివరిస్తున్నారు. ఈ విధంగా సత్యవతి తనయుడగు శ్రీ వ్యాస భగవానుడు 18 మహాపురాణములను రచించి మనకు అందించాడు. ఆ పిదప వారినన్నింటినీ సారమును గైకొని శ్రీ మహాభారతమును మను పేరు ప్రసిద్ధమైన గ్రంథము విరచించను. ప్రతి మన్వంతరమునందును ద్వాపర యుగములు వచ్చుచుండెను. ద్వాపరము వచ్చినప్పుడల్లా ధర్మాద్వైతమతితో వ్యాసుడు యథావిధిగా పురాణములను ప్రవచించూ ఉంటాడు. ప్రతి ద్వాపరమందును శ్రీహరియే వ్యాసునిగా అవతరించి జనులకు మేలుబాటు చూపుటకు ప్రతి ఒక్క వేదమును అనేకములకు ఉపభాగములుగా విభజిస్తాడు. ప్రతి కలియుగమునను బ్రాహ్మణులు అల్పాయులు నల్పమతులైన ఉంటారు. వ్యాసుడు వారి కందరికి వెలుగు చూపగోరి యుగ యుగమునందును పావన పురాణ సంహితలను ప్రకటిస్తాడు. స్త్రీలకును శూద్రులకును ద్విజ బంధువులకును వేదం వినుటకు అధికారం లేదు. అట్టి వారి హితం కోరి పురాణములు రచింపబడి చేశాడు. ఇప్పుడు ఏడవ వైవస్వర మంత్రం జరుగుతున్నది. ఇప్పుడు కలియుగంలో ఏడవ వైవస్వర మన్వంతరం. ఇది మన పంచాంగాలు చూస్తే కూడా మనకు అర్థమవుతుంది. ఈ మన్వంతరమందలి 28 ద్వాపరము ప్రాప్తించగా ఆ మహాగురు అయిన ధర్మవిధుడు నాకు సత్యవతి సుతుడు వ్యాస భగవానుడు వ్యాసపీఠము అలంకరించి ఉన్నాడు. ఇక మీదట 29వ ద్వాపరమున ద్రోణపుత్రుడు అశ్వత్థామ వ్యాసపదము అలంకరిస్తాడు. ఇట్లిప్పటి వరకు ఏడుగురు వ్యాసులు వచ్చి వెళ్ళారు. వీరి ప్రతి ద్వాపర మందును పురాణ సంహితలు వ్రాసి ఉన్నారు. ఋషులు ఇట్లనిరి: మహాభాగవాడ మహాభాగుడవగు సూతముని చంద్ర, ప్రతి ద్వాపర యుగమునందును పురాణ సంహితలు వెలువరించిన వ్యాస మహర్షుల పేర్లు దయతో మాకు తెలపండి. సూతుడు ఇలా వివరించడం ప్రారంభించాడు. మొదటి ద్వాపరమున బ్రహ్మయే స్వయముగా వ్యాసుడై వేద విభజన చేశాడు. రెండవ ద్వాపరమందును ప్రజాపతి వ్యాస కృత్యం నెరిపాడు. మూడవ ద్వాపరమందు శుక్రుడను, నాలుగవ, ఐదవ, ఆరవ ద్వాపరములందు వరుసగా గురు, రవి, మృత్యులను వ్యాస పదవులందు శోభిల్లిరి. ఇంద్రుడేడవ ద్వాపరమున, వశిష్ఠుడు ఎనిమిదవ ద్వాపరమున, సారస్వతుడు తొమ్మిదవ ద్వాపరమున, త్రిధాముడు 10వ ద్వాపరమున వ్యాస కార్యములు నిర్వహించారు. 11వ ద్వాపరమున త్రివృషుడు, 12వ ద్వాపరమున భరద్వాజుడు, 13వ ద్వాపరముందు అంతరిక్షుడు, 14వ ద్వాపరమున ధర్ముడు, 15వ దానిలో త్రయారుణి, 16వ దానిలో ధనంజయుడు, 17వ ద్వాపరమందు మేధాతిథి, 18వ ద్వాపరమున రతియును, 19వ ద్వాపరమున అత్రియు, 20వ ద్వాపరమున గౌతముడును, 21వ ద్వాపరమున ఉత్తముడగు హర్యాత్ముడును, 22వ ద్వాపరమునందు వేణుడు వాజశ్రవుడు, 23వ దానిలో సోముడా ముష్యాయనుడను, 24వ ద్వాపరంలో తృణబిందువు, 25వ ద్వాపరమున భార్గవుడును, 26వ ద్వాపరంలో శక్తియు, 27వ ద్వాపరంలో జాతుకర్ణియు, 28వ ద్వాపరమునందు కృష్ణద్వైపాయనుడగు వ్యాసుడును వ్యాసపీఠమును అలంకరించి ఉన్నారు. ఈ విధంగా ఇట్లు మీకు 28 ద్వాపరముల అందు వచ్చిన 28 వ్యాసుల గురించి వివరించాను. వారిలో శ్రీకృష్ణ ద్వైపాయనుడగు వ్యాసుడు శ్రీదేవి భాగవత పురాణము ప్రవచించగా నేను విన్నాను. ఆ పురాణము పుణ్యకరమైనది. ఈ కలి సంసార పాతకములను తొలగిస్తుంది. ఆ పురాణమును కామదము ముక్తిప్రదం. ఈ పురాణము కామప్రదము ముక్తిప్రదము. అది సకలాగమ సారంతో నవరసములతో చమత్కారంతో వెలరాడుచున్నది. ముముక్షులకది ఎంతో ప్రీతికరమైనది. శ్రీ వేదవ్యాసుడు అతి శుభకరమగు ఆ పురాణమును రచించి దాన్ని మహాత్ముడు, వైరాగ్య సంపన్నుడు, అరణి సంజాతుడు, శుకనామధేయుడు అగు తన పుత్రునిచే అధ్యయనం చేయించాడు.
అయోనిజుడు అద్భుత దీశాలి తన పుత్రుడనగు శుకునకు వ్యాసుడు మహామహిమాన్వితమైన ఈ పురాణ రాజమును బోధించినప్పుడు నేను అచ్చటనే ఉంటిని. కావున ఆ వ్యాసగురుని అనుగ్రహమున ఆ దేవి పురాణ రహస్యము సర్వము నేను విను భాగ్యము కలిగినది. శ్రీమద్దేవి భాగవతము వేదకల్ప వృక్షమున ఫలించిన దివ్య ఫలము. దుర్గమ సంసార సాగరమును దాటించు నావ ఈ పురాణామృత సారము పెక్కు వ్యాఖ్యానములతో ఒప్పుచున్నది. దాని శుకుడు ప్రేమ భక్తి నిండార తన కర్ణపుటములు తనివితీరా గ్రోలాడు. అట్టి అద్భుత ఆ పురాణము పుణ్యకరమైనది. ఈ కలి సంసార పాతకములను బాప జాలనిది. ఆ పురాణము కామప్రదము ముక్తిప్రదము. అయోనిజుడు అద్భుతశాలి తన పుత్రుడగు శుకునకు వ్యాసుడు మహామహిమాన్వితమైన ఈ పురాణ రాజమును బోధించాడు. ఆ సమయంలో నేను అచ్చటనే ఉండడం వల్ల ఆయన యొక్క ఆ వ్యాస మహాగురువు యొక్క అనుగ్రహం చేత ఈ దేవి పురాణ రహస్యము సర్వమును నేను విని భాగ్యమును కలిగిన. శ్రీమద్దేవి భాగవతము వేదకల్ప వృక్షమున ఫలించిన దివ్య ఫలము. దుర్గమ సంసార సాగరమును దాటించు నావ ఇది. ఈ పురాణామృత సారము పెక్కు వ్యాఖ్యానములతో ఒప్పియున్నది. దాని శుకుడు ప్రేమ భక్తి నిండార తన కర్ణపుటములతో తనివిలా గ్రోలాడు. అట్టి అద్భుత పురాణము పుణ్యకరమైనది. ఈ కలి సంసార పాతకములను బాపజాలనిది. ఈ పురాణము కామప్రదము ముక్తిప్రదము. అది సకలాగమ సారముతో నవరసములతో చమత్కారముతో వెలియుచున్నది. ముముక్షుల కది ఎంతేని ప్రీతికరమైనది. ఈ శ్రీ వేదవ్యాసుడు అతి శుభకరముకు ఆ పురాణమును రచించి దాని మహాత్ముడు వైరాగ్య సంపన్నుడు అరణి సంజాతుడు శుకనామధేయుడు అగు తన పుత్రునిచే అధ్యయనం చేయించాడు. అయోనిజుడు అద్భుతశాలి తన పుత్రుడగు శుకునకు వ్యాసుడు మహిమాన్వితమైన ఈ పురాణ రాజమును బోధించినప్పుడు నేను అచ్చటనే ఉండి ఉన్నాను. కావున ఆ వ్యాసగుని అనుగ్రహము నా దేవి పురాణ రహస్యం సర్వము నేను విని భాగ్యం పొందితిని. శ్రీమద్దేవి భాగవతము వేదకల్ప వృక్షమున ఫలించిన దివ్య ఫలము. దుర్గమ సంసార సాగరము దాటించు నావ ఈ పురాణామృతము పెక్కు వ్యాఖ్యానంతో నొప్పుచున్నది.
దాని శుకుడు ప్రేమ భక్తి నిండారా తన కర్ణపుటముల తనివితీరా క్రోలాడు. అట్టి అద్భుత దివ్య కథలు వినిన ప్రతివాడును కలి భయం నుండి ముక్తుడు అవుతాడు. ఇది ముమ్మాటికి సత్యము. పాపులలో అతి పాపి అయినను, వేదధర్మ రహితుడైన స్వధర్మములను పాటించని వాడైనను, ఎట్టివాడైనను నెపముతో నైనను ఈ పరమోత్తమ శ్రీదేవి పురాణమును భక్తి ప్రపత్తులతో వినినచో అట్టివాడిచ్చటనే విపుల భోగభాగ్యములు అనుభవించి పిదప పరమ పావని యగు భగవతి సుప్రసాదమును యోగులను వహించు అక్షయ దేవీ లోకంలో పొందగలరు. ఏ మానవుడి పరమ మగు శ్రీదేవి పురాణమును నిరంతరము చక్కగా వినుచుండునో వాని హృదయ కమలమునందు ధ్యాన గమ్యము, సత్పురుషులకు ప్రియతమము, నిర్గుణము, శ్రీ విద్యారూపము, హరిహరాదులకు నలభ్యము నగు సర్వకారణం కారణ భగవతి ప్రత్యక్షమగుచుండును. ఇతర ప్రాణుల వలె కాక సర్వావయములతో నొప్పు ఈ దేహమును ధరించిన ఈ నరజన్మ కడు దుర్లభమైనది. ఇంతటి ఉత్తమ జన్మము నెత్తియు ఎత్తిన తర్వాత కూడా మంచి వాక్కులు కలిగి మూడుడి సంసార సాగరమును దాటించగలిగి ముక్తి నొసగజాలినట్టి ఈ దేవీ భాగవతము నామను గాంచియు దానిని ఉపయోగించుకొన చూడనిచో వాడు విధి వంచితుడు అవుతాడు. ఎవ్వడు మానవ జన్మమును పొంది వినుటకు సమర్థములగు రెండు చెవులుండియు రాగి అయి పరనిందలే వినగోరును పురుషార్థము లొసంగునదియు నవరసభరితమును నిర్మలమును నగు నీ ఈ శ్రీదేవి భాగవతమును చెవులారా వినగోరెడు వాడు మందమతి, తనకు తాను నాశనం కలిగించుకొనువాడు కానిచో ముక్తి శ్రీ నొసంగి దీని నేల వినడు. దివ్య కథలు వినిన ప్రతివాడును కలి భయం నుండి ముక్తుడవుతాడు. ఇది ముమ్మాటికి సత్యము. పాపులలో నతి పాపి అయినను, వేదధర్మరహితుడైనను, స్వధర్మముల బాటి నుంచి స్వధర్మములను పాటించని వాడైనను, ఎట్టి వాడైన నెపముతో నైనను ఈ పరమోత్తమ శ్రీదేవి పురాణమును భక్తి ప్రాప్తులతో వినినచో అట్టి వాడి చోటనే విపుల భోగభాగ్యములు అనుభవించి పిదప పరమపావని భవతి సుప్రసాదమున యోగులు అనుభవించు అక్షయ దేవీ లోకములను పొందగలరు. ఏ మానవుడి పరమ మగు శ్రీదేవి పురాణమును నిరంతరము చక్కగా వించుండును వాని హృదయ కమలములందు ధ్యాన గమ్యము సత్పురుషులకు ప్రియతమ నిర్గుణమయ శ్రీ విద్యారూపము హరిహరాదులకు అలభ్యము నగు సర్వకారణ కారణ భగవతి ప్రత్యక్షమగుచుండును. ఇతర ప్రాణుల వలె కాక సర్వావయములతో నొప్పు ఈ దేహమును ధరించిన ఈ నరజన్మ కడు దుర్లభమైనది. ఇంతటి ఉత్తమ జన్మమెత్తియు మంచి వాక్కులు కలిగియు మూడు సంసార సాగరమును దాటించగల ముక్తి నొసగజాలినట్టి ఈ దేవీ భాగవతను నావను గాంచియు దానిని ఉపయోగించి కొను చూడని వాడు విధివంచటుడు. ఎవ్వడు మానవ జన్మను పొందినను సమర్థులకు రెండు చెవులుండియు రాగి అయి పరనిందలే వినగోరును పురుషార్థము లుసంగు నదియు నవరస భరితమును నిర్మమును నాకు ఈ శ్రీదేవి భాగవతం చెవులార వినగోరుడో అట్టివాడు వినగోరుడో వాడు మందమతి తనకు తాను నాశనము కలిగించుకున్నవాడు అవుతాడు. కానిచో ముక్తి శ్రీ రసంగు దీనిని నేల వినడు. ప్రథమస్కంధముందు శౌనక కృత ప్రశ్నమును తృతీయాధ్యాయము ఇక్కడితో సమాప్తమవుతుంది. శుభమస్తు.